ఏమన్నా అప్పు తెచ్చిరా?
10 లక్షలు అప్పు పెట్టినా, వినాయకుడు చేసిన. అంటే ఎట్లా పోతే, ఎట్లా పోతే మాకు ఇక్కడ ఆడ పెద్ద రోడ్ అయినుకో మా ప్లేస్ పోయింది. ప్లేస్ అయితే ఈడ వచ్చిన మేము.
Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. మీకు తెలిసే ఉంటది, ఇండియన్ పెట్రోల్ బంక్ ఆపోజిట్ అయితే మనకు విగ్రహాలు అయితే రెడీ చేస్తారు. అసలు తను ఇక్కడికి ఎట్లొచ్చిండు, అసలు ఎవరి సజెషన్ ఇచ్చిండు ఇక్కడ పెడితే బాగుంటది అని చెప్పి, అవి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. అసలు ఇంకో విషయం ఏంటంటే, మన పోచంపల్లి నమ్ముకొని వచ్చిండు కాబట్టి ఖచ్చితంగా మనం తన్ని సంతోషంగా విగ్రహాలన్నీ సేల్ అయ్యే విధంగా చూసి మనైతే హ్యాపీగా పంపిద్దాం. ఇంకో విషయం ఏంటంటే, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఆల్రెడీ నేను రెండు వీడియోలు చేసిన, ఇన్స్టాగ్రామ్లో రెండు రీల్స్ చేసిన, అలాగే యూట్యూబ్లో రెండు షార్ట్స్ అయితే చేసిన. అయితే ఈ వీడియో పోచంపల్లిలో వినాయకులు రెడీ అయినారని చెప్పి అందరికి తెలుసు. కాకపోతే చుట్టుపక్కల మన పోచంపల్లి మండలంలో పెద్దగూడెం, జూలూరు, జగత్పల్లి, ఇంకా కొన్ని ఊర్లకు తెలియదు. అది తెలవాలని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. ప్లీజ్ ఈ వీడియోని మాత్రం చాలా మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా వీళ్ళు హ్యాపీగా అన్ని విగ్రహాలు అమ్ముకొని ఏం అంటే అప్పు లేకుండా కొంచెం లాభంతో వెళ్ళాలని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నా. ప్లీజ్ కానీ ఖచ్చితంగా ఈ వీడియో మాత్రం షేర్ చేయండి. ఎందుకంటే కొంచెం అప్పు చేసి మరీ ఇదైతే పెట్టుకుండు. మీరు చాలా మంది అనుకుంటారు, ఇట్లా వీళ్ళకేముందిరా, విగ్రహాలు పెట్టుకురు కదా, మస్తు లాభం ఉంటుందని మీరు అనుకుంటారు. కాకపోతే విగ్రహాలు పోకపోతే వాళ్ళు కూడా లాస్ అవుతారు. చాలా మంది తెలియదు, దీంట్లో కూడా నష్టం ఉంటది. బిజినెస్ అంటే లాభం ఉంటది, నష్టం ఉంటది. ప్లీజ్ వీడియో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. ఫస్ట్ అయితే అతని దగ్గరికి వెళ్ళి మనం కొంచెం మాట్లాడదాం. ఇంకా మనం లోపలికి వెళ్తున్నామో కూడా తనకు తెలీదు, బయట ఉండి మాట్లాడుతున్నా. లోపలికి వెళ్ళి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం, పదండి. ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి అతనితో మాట్లాడదాం. దా లోపల రా, దా లోపల రా. చూడొచ్చు అట్మాస్ఫియర్ ఎట్లుందో, చిన్నపిల్లలు మంచిగా ఆడుకుంటారు. ఇక అయినా నమస్తే. దా, దా. ఏం లేదు, ఒక చిన్న వీడియో. చూస్తారు కదా ఫ్రెండ్స్, తనే అన్న చాలా కష్టపడి అయితే ఇక్కడైతే తెచ్చిండు, ఇక్కడైతే తెచ్చి పెట్టిండు. మనం కొంచెం మాట్లాడదాం, అన్న ఎక్కడి నుంచి వచ్చిండు, అసలు ఇక్కడ ఎవరు పెట్టాలని చెప్పి ఎట్లు పెట్టిండు, అవన్నీ అయితే అన్నతో అయితే కొంచెం మాట్లాడదాం. రైటా? లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? అన్న ఏం లేదన్న, ఆల్రెడీ నీవి రెండు వీడియోలు తీసిన, కొంచెం అక్కడ కూర్చో, కొంచెం అక్కడ కూర్చో. రెండు వీడియోలు తీసిన, ఏం లేదు, పబ్లిసిటీ చేయడానికే. ఆల్రెడీ నువ్వు నన్ను అడిగినావు అన్న కొంచెం పబ్లిసిటీ అని. అయితే అన్న ఆల్రెడీ నాకు కలిసిండు, మాట్లాడిండు. అంటే ఇంతకుముందుకు వేరే సబ్స్క్రైబర్ చెప్పిరంట, అన్న కొంచెం వీడియో తీయవానా, కొంచెం ఇట్లా కొంచెం పైసలు తీసుకుని ఇటు వచ్చిన, ప్లీజ్ అన్న కొంచెం వీడియో తీయ అంటే మనం అయితే వచ్చినాం. సరే, అన్నతోనైతే మాట్లాడదాం. అన్న ఏం పేరు అన్న మీ పేరు?
శాంతిలాల్ అన్న.
శాంతిలాల్.
శాంతిలాల్.
ఎంతమంది అన్న మీరు మొత్తం?
మేము ఒక 10 మంది ఉన్నా.
10 మంది ఉర్రా? అంటే ఇప్పుడు మీ మమ్మ ఏమే?
మా మమ్మీ, మా డాడీ వాళ్ళు, మా భార్య, చిన్న పిల్లలు ముగ్గురు.
పిల్లలు ఎంతమంది అన్న?
పిల్లలు ముగ్గురు మంది, ముగ్గురు పిల్లలు.
అట ఫ్యామిలీ 10 మంది ఉర్రట. అయితే ఇంకో విషయం ఏంటంటే, వీళ్ళు ఈ 3 నెలలు కష్టపడితేనే మిగతా సంవత్సరం మొత్తం కూర్చొని తింటారు అనమాట. ఒకవేళ కనుక ఈ 3 నెలల విగ్రహాలు పోకపోతే మాత్రం వీళ్ళు ఈ 9 నెలలు బతకడం చాలా అంటే చాలా కష్టం. సరే, అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చిరాను?
మేము రాజస్థాన్ నుంచి వచ్చిన.
రాజస్థాన్.
ఇంత ముందు నేను హైదరాబాద్ అంబర్పేట కాడ.
అమీర్పేట.
ఆడ పెద్ద రోడ్ అయినకో మాకు లేచిపోయింది.
ఆహాహా.
లేచితే ఈడ వచ్చిన మేము. ఈ ఊరు మాకు చాలా నచ్చింది. ఈడ వినాయకుడు పోతా అనుకున్నాం మేము. అందుకే ఈ కిరాయా జాగా రెంట్ మీద తీసుకొని పెట్టినా మేము వినాయకుడు చేసిన.
అంటే ఎవరైనా చెప్పిరా మీకు ఇక్కడ పెట్టమని, లేకపోతే మీరే పెడతారు, మీరే పెట్టారా?
మాకు ఎవరు చెప్పలే, నేనే పెట్టినా.
నువ్వే పెట్టావా?
మేమే పెట్టినా.
అంటే ఏమన్నా అప్పు చేసిరా ఇక్కడ ఏమన్నా పెట్టడానికి ఏమన్నా అప్పు తెచ్చిరా?
10 లక్షలు అప్పు పెట్టినా వినాయకుడు చేసిన. అంటే ఎట్లా పోతే మాకు లాభం వస్తుంది.
అంటే మొత్తం మొత్తం 10 లక్షలు మీరు ఇప్పుడు దీన్ని పెట్టుబడి పెట్టిర్రు. ఈ విగ్రహాలు పోతే మీకు ఏమైనా మిగిలితే, లేకపోతే కొంచెం లాస్ అవుతారు.
లాస్ అవుతుంది. మళ్ళీ
అంటే ఇప్పుడు ఈ అప్పు కూడా మీరు రాజస్థాన్ నుంచి తెచ్చిరా?
అప్పు మీ రాజస్థాన్ నుంచి తీసిన.
అంతేనా?
రాజస్థాన్.
అయితే మనకు రోడ్డు పెద్దగా అయింది కదా, అవుటర్ రింగ్ రోడ్ అనగా మనకు హయత్నగర్ నుంచి వెళ్ళి పెద్దవారిపేట రోడ్డు పెద్దగా అయింది కాబట్టి అక్కడ మొత్తం కాల్ చేసేసరికి అన్న చూస్ చేసుకొని ఇక్కడ అని చెప్పి వచ్చిండు. మీరు కస్టమర్ రావాలంటారు కదా, రావాలంటే మరి కస్టమర్కి తెలియాలి కదా ఏమేమి విగ్రహాలు ఉన్నాయో, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఏమేమి విగ్రహాలు ఉన్నాయి కొంచెం చెప్తారా మా సబ్స్క్రైబర్స్కి?
కస్టమర్ రావాలి. చెప్తా. నా కాడ 10 వెరైటీ ఉన్నాయి. అంటే 10 మోడల్ ఉంది.
10 మోడల్.
ఇంకా ఏం చెప్
10 మోడల్ ఉన్నాయి కదా, అంటే ఎన్ని ఫీట్ల నుంచి స్టార్ట్ మీకు?
10 మోడల్. నాకు 5 ఫీట్ నుంచి 10 ఫీట్ 12 ఫీట్ దాకా ఉన్నాయి.
12 ఫీట్ల వరకు ఉంది.
12 ఫీట్,
10 నుంచి వెళ్ళి 5 ఫీట్ల నుంచి వెళ్ళి 12 ఫీట్ల వరకు ఉంది.
12 ఫీట్.
నిజంగా మీరు ఈ ఆటోలు కట్టుకొని అంత దూరం పోయి రెంట్ తీసుకునే కంటే ఇప్పుడు మీరు మేము చూపెట్టుకోవాలి, మేము తోపు అనుకునే వాళ్ళు బేగం ఏమంటారు ధూల్పేట పోయి తెచ్చుకుంటారు. కాకపోతే ఏంటంటే లేదు మేము వినాయకుని పెట్టుకొని ఈ 5 రోజులు 3 రోజులు ఎంజాయ్ చేద్దాం అనుకుంటే మాత్రం ఇది బెస్ట్ అంటే బెస్ట్. ఎందుకంటే మీకు ట్రావెల్ చేసి చాలా మిగులుతుంది.
నేను డిస్కౌంట్ చేసి ఇస్తా.
డిస్కౌంట్ కూడా చేసిస్తారా?
డిస్కౌంట్ కూడా చేసి ఇస్తా. నీకు ఆటో కిరాయి అయితే ఆడ హైదరాబాద్ పోతే ఈడనే తీసుకో. ఈడనే తీసుకుంటే మాకు మేము బతకడానికి వచ్చిన ఇంత దూరం నుంచి నాకు కూడా లాభం మిగిలితే నాకు ఖర్చు ఉంది. రాజస్థాన్ నుంచి ఖర్చు చేసింది అది క్లియర్ అయిపోతే నువ్వైతే ఈడనే రాలా.
ఇప్పుడు ఒకవేళ విగ్రహాలన్నీ పోయి లాభం ఉంటే నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇయర్ కూడా ఇక్కడ పెడదాం అనుకుంటారా మీరు?
నాకు ఒక మంచి పోయింది ఈ సంవత్సరాలు. నేను 10 సంవత్సరాలు దాకా ఈడనే ఉంటా.
ఒకవేళ కనుక విగ్రహాలు పోయి లాభం వస్తే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ కూడా పెడతా అంటుండు. ఒకటి మీకు ఇప్పుడు మీకున్న వినాయకుల్లో the best అంటే మీరు ఇప్పుడు ఉన్న వినాయకుల్లో మీరు కస్టమర్ నచ్చేది ఒక మంచి మోడల్ ఏ మోడల్ ఉంది?
చిన్న ఉంది మాకు, పెద్ద ఉంది. మంచి మోడల్ అయినా అన్ని మంచిగానే ఉంది.
అంటే మంచి మోడల్ అంటే ఇప్పుడు కొందరు ఉంటారు మా దగ్గర ఎట్లా అంటే మేము మంచి వినాయకుడిని పెడదామని అనుకుంటారు, ఎంత పైసలైనా సరే ఖర్చు అనుకుంటారు. ఇప్పుడు నేను ముంగడ వస్తుంటే చూసిన ఒక ఛత్రపతి శివాజీ ఉంది, చాలా మంది ఫ్యాన్స్ పోచంపల్లి, అది చూడగానే తీసుకుంటారు.
ఛత్రపతి శివాజీ అది పోచంపల్లి.
అట్లా మంచి మోడల్ ఇంకేమన్నా ఉన్నాయా? మంచి మోడల్ అంటే ఏమున్నాయి?
ఇంకా ఇది లాల్ బాగ్ మహారాజా ఉంది, నెమలి ఉన్నాయి, శివుడిది ఉన్నాయి, అన్ని మంచినే.
ఓకే, నెమ్మలివి, శివుడు పార్వతి. శివుడు పార్వతి.
శివుడు పార్వతి ఉన్నాయి, అన్ని మంచి మంచి డిజైన్ ఉంది. నువ్వు పెట్టుకో మంచి.
చూశారు కదా, చాలా అంటే చాలా మోడల్ ఉన్నాయి. ఖచ్చితంగా ఈసారి మాత్రం ఎవ్వరూ సిటీకి పోకుండా ఖచ్చితంగా ఇక్కడికే వచ్చి.
చిన్న 5 ఫీట్లు కేదార్నాథ్ ఉంది.
కేదార్నాథ్, ఓకే, కేదార్నాథ్ కూడా ఉందంట.
బాల గణేష్ ఉన్నాయి, చిన్న బాల గణేష్ 5 ఫీట్లు ఉన్నాయి.
బాలగణేష్.
సూపర్ మోడల్ ఉంది,
ఇంకోటి మనకు ఇళ్ళలో పెట్టుకోవడానికి కూడా చూశారు కదా, చిన్న చిన్న వినాయకులు ఎంత బాగుర్రో, చాలా అంటే చాలా బాగుర్రు నిజంగా.
చిన్న చిన్నవి ఉంది.
చాలా తక్కువ కాస్ట్ కూడా ఉన్నాయి. అన్న కూడా చాలా డిస్కౌంట్ చేస్తాను, ఫస్ట్ టైం కదా, మంచి రీజనబుల్ రేట్కి అయితే ఇస్తా అంటున్నాను. ఎవరైనా కావాలనుకుంటే మాత్రం విగ్రహాలు కావాలనుకుంటే చెప్పలేం, మేబీ ఒకవేళ పోచంపల్లి మండలంలో కనుక కొంచెం తెలిసింది అనుకోండి, ఒక దెబ్బకే ఎగిరిపోతాయి. ఎవరికైనా విగ్రహాలు కావాలనుకుంటే ఇప్పుడే వచ్చి ముందే అడ్వాన్స్ ఇచ్చేయండి. 5,000 10,000 అడ్వాన్స్ ఇచ్చారంటే మీ అన్న విగ్రహాన్ని అయితే పక్కకు పెట్టేస్తాడు. ఇంకెందుకు ఆలస్యం, తొందరగా రండి, విగ్రహాలని ఖచ్చితంగా బుక్ చేసుకోండి.
నాకు ఆల్రెడీ ఆర్డర్ కూడా వచ్చింది, ఒక 120 బొమ్మలు ఆర్డర్ కూడా వచ్చింది హోల్సేల్. ఇది
అంటే మీరు అంటే ఇక్కడ బయటకు పంపిస్తారా?
బయట కాదు, ఈ ఊర్లోనే ఆర్డర్ వచ్చిన, చిన్న చిన్న వచ్చిన.
వచ్చినాయా? అది చిన్నయా పెద్ద వినాయకులా? చిన్న వినాయకులు కూడా ఆల్రెడీ ఆర్డర్ వచ్చినాయంట. అంటే రోడ్డు మీద పెట్టుకుని అమ్ముతారు కదా, ఆర్డర్ వచ్చినాయంట. ఈ చిన్న వినాయకులు 90% అయితే అక్కడనే వెళ్ళిపోతే రోడ్డు మీదకి. ఏదైనా పెద్ద విగ్రహాలు ఉంటే మాత్రం ఇక్కడ కొనుక్కోవాలి. ఇంకోటి ఇది మాత్రం మంచి చాయిస్. ఎవరైనా గల్లీలో చిన్న చిన్న పొరగాలు పెట్టుకుంటే మాత్రం తెలుసు కదా, ఎవరో ఒకరు విగ్రహాన్ని ఇప్పిస్తారు. అంటే ఆ గల్లీలో విగ్రహాన్ని దాతుంటారు కదా. ఇక్కడ చాలా బెస్ట్ వినాయకులు మీకు చూపిస్తా వినాయకులని. ఈ వీడియో అయిపోయిన తర్వాత అక్కడక్కడ మీకు కూడా ప్లే చేస్తా. చాలా అంటే చాలా మంచి వినాయకులు ఉన్నాయి, ఖచ్చితంగా రండి. వీళ్ళు చాలా చాలా అంటే మనం నమ్ముకొని, మన ఊరిని, మన పోచంపల్లి నమ్ముకొని, మన పోచంపల్లి మండలాన్ని నమ్ముకొని ఇంత దూరం వచ్చినందుకైతే ఖచ్చితంగా ఈ వీడియోని చాలా మందికి షేర్ చేయండి. అలాగే విగ్రహాలన్నీ పోతే మాత్రం చెప్తున్నా కదా నేను, నెక్స్ట్ ఇయర్ కూడా పెడతా అంటున్నాను, సరేనా?
నెక్స్ట్ మంచిగా
ఇంకెందుకు ఇక ఖచ్చితంగా ఈ వీడియో మాత్రం చాలా మంది షేర్ చేయండి.
మామ యూట్యూబ్ పేజ్, యూట్యూబ్
तो क्या गाड़ी
ఫోన్ కేదార్నాథ్ చిన్న బొమ్మలు ఉంది.
సార్ మీరు కూడా.